అందరూ అడిగే ప్రశ్నలకు నవ్వుతూ చాలా చక్కగా సమాధానమిచ్చింది అంకిత. అంకిత షేర్ చేసిన ఈ వీడియో నెటింట తెగ హల్చల్ చేస్తుంది. ఇక అంకిత కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. యూట్యూబర్గా, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా ఎంతో మంచి సక్సెస్ని అందుకుంది. రాజ్ అనే వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. వీరి వివాహ బంధంలో ఎంత హ్యాపీగా ఉన్నారు అనేది యూట్యూబ్ అలానే ఇన్స్టాగ్రామ్ ద్వారా అంకిత ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకునేవారు. అయితే వీరిద్దరి మధ్య ఏం గొడవలు జరిగాయో ఏమో కానీ ఇద్దరు విడాకులు తీసుకొని విడిపోయినట్టు తెలియజేశారు. ఆ తర్వాత రాజ్ ఆయన ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటూ ఎన్నో వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటే ఇక అంకిత గారు కూడా ఆమె వివాహం చేసుకుంటున్నట్టు తన ఇన్స్టాగ్రామ్ అలానే యూట్యూబ్ ద్వారా అభిమానులకి తెలియజేశారు. అయితే కొంతమంది ఇది కమ్యూనిటీ బేస్డ్ పెళ్లి అని, అలానే పెళ్లి కొడుకుని చూపించక్క, నువ్వు హ్యాపీగా ఉండాలి అక్క అంటూ ఇలా ఎన్నో రకాల కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే యూట్యూబ్ ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోని షేర్ చేస్తాను, అప్పటి వరకు వెయిట్ చేయండి అంటూ అంకిత గారు తెలియజేశారు. ఈలోపే రాజ్ గారు కూడా మరో యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసి అందులో మొదట నాకు జరిగిన విషయాలన్నిటికీ క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత నా పైన ఉంది, సో ఖచ్చితంగా క్లారిటీ ఇస్తాను అంటూ ఒక వీడియోనైతే రిలీజ్ చేశారు. అయితే నెక్స్ట్ వీడియోస్లో ఎందుకు విడాకులు తీసుకున్నాము అనే కారణాలు చెప్తామంటూ రాజ్ అయితే ఒక పోస్ట్ని పెట్టారు ఇన్స్టాగ్రామ్లో. కానీ నెక్స్ట్ వీడియోలో కూడా వాటి కోసం చెప్పడానికి టైం పడుతుందని, కొన్ని రోజులు టైం ఇవ్వమంటూ టైం కోసం అభిమానులకి తెలియజేశారు. ఇంత లేట్ చేస్తున్నందుకు సారీ అంటూ కూడా తెలియజేశారు రాజ్. అయితే ఈలోపు అంకిత గారు మళ్ళీ ఆమె ఇన్స్టాగ్రామ్ అలానే యూట్యూబ్ ద్వారా ఒక షార్ట్ వీడియోని షేర్ చేస్తూ, మేము ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ద్వారా విడిపోయాము, దానిపైన ఎన్నో వార్తలు వస్తున్నాయి. అయితే చాలామంది దీనిపైన రాంగ్ పోర్ట్రే చేయడానికి ట్రై చేస్తున్నారు. అలా చేసే వాళ్ళకి నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ప్రస్తుతం నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో మీరు మాట్లాడే దానిలో ఏదైనా నాకు తప్పు కనిపిస్తే ఆ రోజు ఖచ్చితంగా రియాక్ట్ అవుతానని, నేను ఎప్పుడూ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను, అందులో నా హ్యాపీ మూమెంట్స్ కూడా ఉండాలని ఆశపడతాను. ప్రస్తుతం నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అలానే మ్యూచువల్ అండర్స్టాండింగ్ ద్వారా విడిపోయిన తర్వాత ఇలాంటి వార్తలన్నిటిపైన పెద్దగా స్పందించడం ఇష్టం లేదు అన్నట్టు తెలియచేయటం, అలానే ఆమె ఆ యూట్యూబ్ ఛానల్ని తన యూట్యూబ్ ఛానల్ని ఎంతగా కష్టపడి గ్రో చేసింది అన్నది కూడా ఆ వీడియోలో తెలియచేసింది. నా యూట్యూబ్ ఛానల్ కోసం నేను చాలా కష్టపడ్డాను, నా సొంత కష్టంతోనే ఇంతవరకు వచ్చాను అంటూ తెలియచేసింది. ఇకపైన కూడా నేను కష్టపడుతూ లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటాను, ఇప్పుడైతే నా ఫ్యామిలీతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ అంకిత గారు ఆ షార్ట్ వీడియో ద్వారా అందరికీ క్లారిటీ ఇస్తే, ఇక రాజు గారు అయితే ఇంకో వీడియో ద్వారా విడాకుల కారణాలు ఏంటి అనేది క్లియర్గా చెప్తానని, ఆ వీడియోలో చాలా లాంగ్ ఉంటుంది అని, ఆ వీడియో చాలా లాంగ్గా ఉండబోతుంది అన్నట్టు తెలియచేశారు. మరి ఆ లాంగ్ వీడియోలో రాజ్ గారు విడాకులకి సంబంధించిన కారణాలు ఎలాంటివి చెప్తారు అని నెటిజన్లు అయితే ఆసక్తిగానే ఎదురు చూస్తున్నారు. రాజ్ గారు కూడా యూట్యూబ్లో వరుసగా వీడియోస్ని షేర్ చేస్తూ యూట్యూబ్ ఛానల్ని కూడా మంచిగానే గ్రో చేస్తున్నారు. అయితే ఒకవైపు ఇన్స్టాగ్రామ్లో హండ్రెడ్ కే మెంబర్స్ అయ్యారని, యూట్యూబ్లో కూడా హండ్రెడ్ కే మెంబర్స్ అవ్వాలి, మీరు నా సపోర్ట్ ఉండాలి అంటూ రాజ్ గారు అయితే వీడియోస్ని షేర్ చేస్తున్నారు. అంకిత గారు ఇప్పటికే యూట్యూబ్, ఇన్స్టాలో మంచి పాపులారిటీని సంపాదించుకోవడంతో ఆమె ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటూ ఆమె బెస్ట్ మూమెంట్స్ని అయితే షేర్ చేసుకుంటున్నారు. విడిపో మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోయిన తర్వాత ఎవరికి వారు హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. సో అంకిత గారు మరో వివాహం చేసుకొని ఆ వివాహ బంధంలో ఆమె హ్యాపీగా ఉండాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. రాజ్ గారు కూడా ఒక ఉద్యోగం సంపాదించుకున్నానంటూ తెలియజేశారు. ఇక ఆ ఉద్యోగం ద్వారా ఆయన ఫ్యామిలీతో రాజ్ గారు కూడా హ్యాపీగా ఉండాలంటూ రాజ్ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా సరే ఈ విడిపోయిన వార్తలు కానీ విడాకులు తీసుకున్న కారణాలు ఇవన్నీ పక్కన పెడితే మాత్రం ఎవరి జీవితంలో వారు హ్యాపీగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.